ప్రపంచ చరిత్రలో మరో అద్భుతం. వందేళ్ల సాక్షిగా నిర్మితమవుతూ వందల ఏళ్ల పాటు మానవాళికి సేవలందించేందుకు సిద్ధమవుతున్న అపురూప ఆలయం. పేదరికం కారణంగా ఏ ఒక్కరికి ఆరోగ్యం అందకుండా పోకూడదన్న ఏకైక లక్ష్యంతో తన గురువు, దైవం, మార్గదర్శి శ్రీ సత్యసాయి శత జయంతి వేడుకల నేపథ్యంలో శ్రీ మధుసూదన్ సాయి మానవాళికి అందిస్తున్న మహోన్నత వైద్యాలయం. ఛత్తీస్గఢ్లో రాయపూర్ సత్యసాయి సంజీవనితో మొదలైన ఈ ప్రేమవాహిని దేశం ఎల్లలు ఎప్పుడూ దాటిపోయింది. కేవలం భారతదేశంలోని రాష్ట్రాల్లోనే కాకుండా ఐదు దేశాల్లో వైద్య సేవలు అందిస్తోంది. ఉచిత వైద్యమే కాదు, వైద్య విద్యను కూడా ఉచితంగా అందిస్తూ దేశంలోనే మొట్టమొదటి వైద్య కళాశాలగా ఘనత సాధించిన Shri Madhusudan Sai Institute of Medical Sciences and Research Bhagavan Shri Sathya Sai Baba వారి శత జయంతి నాటికి మరో ఆరు వందల పడకల ఆసుపత్రిని సత్యసాయి గ్రామంలో సిద్ధం చేస్తోంది. ఇదే ఆ అద్భుత నిర్మాణం సాగుతున్న ప్రదేశం. ఆరు వందల మంది కార్మికులు, ఇంజనీర్లు, ఇతర సిబ్బంది రాత్రి పగలు తేడా లేకుండా నేలపై ఓ అద్భుతాన్ని సృష్టించేందుకు నిత్యం శ్రమిస్తున్నారు. మొత్తం ఆరు లక్షల యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆసుపత్రి సిద్ధమవుతోంది. ఈ భవనంలోని నడి మధ్యలో ఇరవై ఒక్క అడుగుల నిండైన సత్యసాయి శిల్పం మనకు కన్నుల విందు చేయనుంది. ఇక ఆసుపత్రిలో వైద్య సౌకర్యాల విషయానికొస్తే ఇక్కడ రోగులు వేచి ఉండే ప్రదేశం నుంచి ఐసీయూల వరకు ఎక్కడ చూసినా అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలతో ఉట్టిపడుతూనే ఉంటుంది. అత్యవసర వైద్య సేవల కోసం ముప్పై మూడు పడకల ఎమర్జెన్సీ వార్డులు, పదకొండు ఆపరేషన్ థియేటర్లు, నాలుగు వందల పడకల జనరల్ వార్డులు, వందకి పైగా పడకలతో ఐసీయూ, అవే కాకుండా మరో వంద పడకల ప్రైవేటు వార్డులతో సిద్ధమవుతోంది. ఇక ల్యాబ్ సౌకర్యాల విషయానికొస్తే సిటీ స్కాన్, ఎంఆర్ఐ సహా అత్యుత్తమ మెడికల్ ల్యాబ్ సౌకర్యాలు ఈ ఆసుపత్రి సొంతం. ఒకేసారి మూడు వందల మంది కూర్చొని భోజనం చేసేలా డైనింగ్ హాల్ను కూడా సిద్ధం చేస్తున్నారు. సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల నేపథ్యంలో ఈ ఆరు వందల పడకల ఉచిత వైద్యాలయాన్ని రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ప్రారంభించబోతున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఈ స్థాయి ఆసుపత్రిని నిర్మించటం దేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని సందర్భం. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా దేశంలోని ప్రముఖ కార్పొరేట్ కంపెనీలు ఈ సేవా మహాయజ్ఞంలో భాగస్వాములవుతున్నాయి. అయితే ప్రతి వ్యక్తికి ఇండివిడ్యువల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి.
వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ లక్ష్యంగా సాగుతున్న ఈ సేవా యజ్ఞంలో మీరు కూడా భాగస్వాములు కావచ్చు.